Okay ma'am.
అందరికీ నమస్కారం. ఆ, ఈరోజు స్వయం కృషి ఆర్గనైజేషన్లో సంక్రాంతి సంబరాలు చేయడం జరిగింది. అంటే స్వయం కృషి ఆర్గనైజేషన్ అనేది మెంటల్లీ డిసేబుల్డ్ క్యాండిడేట్స్, అంటే ఇప్పుడు ఫిజికల్గా డిజేబుల్ ఉన్న వాళ్ళని చూసుకోవడం వేరు, మెంటల్గా అంటే వాళ్ళు ఎంత ఎదిగినా చిన్నపిల్లల్లాగానే ఉంటారు కాబట్టి వాళ్ళని ఆ, దగ్గరికి తీసుకొని హక్కున చేర్చుకున్న స్వయం కృషి ఆర్గనైజేషన్కి నా శతకోటి వందనాలు. ఎందుకంటే నార్మల్గా ఉన్న పిల్లల్ని చూసుకోవడమే చాలా భారంగా ఉన్న ఈ రోజుల్లో ఆల్మోస్ట్ ఒక ఎయిట్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఒక సెవెంటీ ఎయిట్ ఇయర్స్ ఉన్న పిల్లల వాళ్ళు కూడా ఈ ఆర్గనైజేషన్లో ఉన్నారు. అలాంటి వాళ్ళని హక్కున చేర్చుకొని ఇక్కడ సపోర్ట్ చేస్తున్న సపోర్టింగ్ స్టాఫ్ గారు కానీ, ఇంకా చాలామంది ఎవరైతే స్వయం కృషికి పరోక్షంగా ప్రత్యక్షంగా ఎవరైతే సహాయం చేస్తున్నారో వాళ్ళందరికీ ధన్యవాదాలు. అలాగే దీనికి మూల కారణమైన మంజులా కళ్యాణ్ గారికి, అలాగే దుర్గా మేడం గారికి స్పెషల్లీ thanks. అంటే సమాజంలో ఇలాంటి పిల్లలు కూడా ఉన్నారు, వాళ్ళని హక్కున చేర్చుకోవాలని ఒక థాట్ వచ్చి దాన్ని నైన్టీన్ నైన్టీ వన్లో స్థాపించి ఈరోజు ఆల్మోస్ట్ హండ్రెడ్ మెంబర్స్కి దగ్గర తీసుకొని అలాగే చాలా మందికి లైవ్లీహుడ్ ఇస్తున్నారు స్వయం కృషి ఆర్గనైజేషన్. అయితే ఈరోజు సంక్రాంతి సంబరాల్లో భాగంగా ఇక్కడ ఉన్న పిల్లలకి అంటే మనం ఏదో చెప్తే అర్థం అవ్వదు, వాళ్ళకి ప్రత్యేకంగా చేసి చూపిస్తే అర్థమవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి ఇక్కడ ఉన్న పిల్లలకి సంక్రాంతి అంటే ఏంటి, మన ఫెస్టివల్ ఒక గొప్పతనాన్ని చెప్తూ ఇక్కడ ఈ ఆర్గనై ఇక్కడ ఇది ఆర్గనైజ్ చేయడం చాలా సంతోషంగా ఉంది. అందులో నేను పార్ట్ అవ్వడం నాకు ఇంకా ఆనందంగా ఉంది. Thank you.
అందరికీ నమస్కారాలు. ఈ సంస్థని నేను నైంటీ వన్లో ప్రారంభించాను. అంటే నేను ఇంతకు ముందర నుంచి ఇది నాకు యాభై ఐదో ఏడు ఈ లైన్లో. నేను అమెరికా నుంచి వచ్చి అక్కడ చదువుకొని వచ్చాక ఇక్కడ నేషనల్ ఇన్స్టిట్యూట్లో పనిచేస్తూ ఉన్నాను. అక్కడ చాలామంది అమ్మలు వచ్చి మా తర్వాత మా అమ్మ ఏమవుతుంది, ఎవరు చూసుకుంటారు, మా అబ్బాయి మా కోడలు వాళ్ళ పిల్లలు వాళ్ళు బిజీగా ఉంటారు, అమ్మాయికైతే అసలు అత్తగారింటి వాళ్ళు ఈ అమ్మాయిని ఉంచుకొని ఇస్తారో లేదో ఎన్నో ప్రాబ్లమ్స్ వాళ్ళు చెప్పేవాళ్ళు. ఏమవుతుంది మా అమ్మాయి, మా నా తర్వాత ఎవరు చూసుకుంటారు అని ఒక పెద్ద వాళ్ళకు ఒక అదొక పెద్ద సమస్యగా ఉండేది. వాళ్ళు చాలామంది అలా చెప్తూ ఉంటే నేను అప్పటికే ఆ ఎస్టాబ్లిష్ అయిన కొన్ని ఎన్జిఓస్ దగ్గరికి వెళ్ళి ఇది ఈ పిల్లలకి ఏదైనా చెయ్యొచ్చు కదా మీరు అని నేను అడిగితే ఎవరు ముందుకు రాలే. అప్పుడు నేను నేషనల్ ఇన్స్టిట్యూట్లో పని మానేసి ఒక నలుగురు అమ్మాయిలతో ఈ సంస్థను మొదలుపెట్టాను నైంటీ వన్లో.
అది మొదలు పెట్టడం ఏంటంటే నీళ్ళు వీళ్ళు కూడా ఒక సమాజంలో ఒకరుగా ఒకరుగా ఉండాలి అని ఉద్దేశంతో ఒక కొన్ని ఇళ్ళు మామూలుగా అందరూ ఉండే ఇల్లు మన కాలనీస్లో ఒక ఇల్లు అద్దెకి తీసుకొని అక్కడ వీళ్ళని పెట్టి డెస్టిట్యూట్ విమెన్ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చాను. వీళ్ళని ఎలా చూసుకోవాలి ఏంటి అని ఒక ఆరు నెలల ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళని కేర్ గివర్స్గా పెట్టి సంస్థ నడవడం మొదలుపెట్టాను. నలుగురు ఎనిమిది ఎనిమిది మంది ఇరవై మంది అయిపోయారు. ఇప్పుడు ఎనభై మంది వరకు మా దగ్గర ఉన్నారు. అందుకని మాకు అందులో కొంతమంది ఏమీ చేసుకోలేని వాళ్ళు కూడా ఉన్నారు. అంటే వాళ్ళకి బాత్రూమ్ కూడా మనం తీసుకెళ్ళాలి, బట్టలు వేయాలి, అలాంటి వాళ్ళు కూడా రావడం మొదలుపెట్టారు. అందుకని వాళ్ళు మరి మన కాలనీస్లో ఉంటే మిగతా వాళ్ళకి కూడా కష్టం అవుతుంది కదా, ఒక్కొక్కసారి అరుస్తూ ఉంటారు, అలా చేస్తారు. పిచ్చివాళ్ళు కాదు, మందబుద్ధులు. అంటే వీళ్ళు పుట్టుకతో అలాగ పుట్టారు, ఏదో మధ్యలో వచ్చిన వాళ్ళు కారు. ఇది ఎందుకు అలా పుడతారు అని అంటే దానికి చాలా కొన్ని సైంటిఫిక్గా కారణాలు ఉన్నాయి. కానీ పుట్టుకతోటే పుడతారు. వీళ్ళకి బాగవుతారు అన్న మాట లేదు, కానీ వాళ్ళని మనము వృద్ధి కొంత అభివృద్ధి తేగలం. వాళ్ళకి కొన్ని పనులు ఉన్నాయనుకోండి, రోజు చేయిస్తూ ఉంటే నేర్చుకోగలరు. అలాగ ఆ పద్ధతి వీళ్ళకి నేర్పే పద్ధతులు వేరు. ఆ పద్ధతులతో వీళ్ళకి ఇవన్నీ నేర్పిద్దామని మొదలుపెట్టాను. అప్పుడు ఆ చోటు అలా కాకుండా అసలు ఏమీ రాని వాళ్ళు పిల్లల జనమ సమూహంలో ఉంటే వాళ్ళకి డిస్టర్బ్ అవుతుందని ఒక ఐదు ఎకరాలు మన ఆంధ్రప్రదేశ్ కంబైన్డ్లో అప్పుడు వాళ్ళు మాకు ఒక అడిగితే ఒక ఐదు ఎకరాలు అయింది. ఆ ఐదు ఎకరాల్లో చాలా సివియర్ అన్ అంటే లో ఫంక్షనింగ్ అంటాం, అలాంటి వాళ్ళని పెట్టి మెల్లిమెల్లిగా వాళ్ళకి నేర్పించి తర్వాత జన సమూహంలోకి తీసుకెళ్ళాలి అనే ఉద్దేశంతో ఈ స్వయం కృషిని పెట్టాము. ఇప్పుడైతే కొంతమంది పిల్లలు బయట కూడా పనిచేస్తున్నారు. ఇప్పుడు రత్నదీప లాంటివి ఉన్నారు కదా, ఆ రత్నదీప అలాంటి వాళ్ళ దగ్గర మేము పనులు పెట్టిస్తాం వీళ్ళకి. వాళ్ళు నాలుగు వేల నుంచి ఆరు వేల వరకు సంపాదించుకుంటున్నారు. ఇది ఓపెన్ ఎంప్లాయ్మెంట్ అంటాం. అంటే ప్రతి స్టేజ్లో వాళ్ళు మామూలు మనుషులతో పాటు కలిసి ఉండాలనేది మా విజన్ అన్నమాట. అలాగ కొంతవరకు సఫలీకృతం అయ్యాము. ఇంకా చెయ్యాలి, చాలా చెయ్యాలి. ఒక స్వయం కృషి వల్లే కాదు ఇది, చాలామంది నాలాంటి ఎన్జిఓలు చేస్తున్నారు వీళ్ళ కోసం. మేము కొంచెం విభిన్నంగా వెళ్ళి వాళ్ళకి ఇంకా ఎక్కువగా ప్రజల్లోకి వెళ్ళే దారి చూపెడుతున్నాం. అది మా ప్రత్యేకతని అనుకుంటాము. నాకు నేను ఒక్కరిని ఇది చేసేందుకు సాధ్యం కాదు. నాతో కలిసి పనిచేసే వాళ్ళు కూడా నా అంత డివోటెడ్గా పనిచేస్తున్నారు. అందుకని స్వల్పకాలంలోనే మేము మంచి పేరు తెచ్చుకోగలిగాం.
జనార్దన్ మహేష్.
Thanks అండి.
స్వయం కృషి నైన్టీన్ నైన్టీ వన్లో మానసిక వికలాంగతో బాధపడుతున్న అమ్మాయిల కోసం ఇది ప్రారంభించబడిందండి. ఇది మా ఫౌండర్ డైరెక్టర్ వచ్చి మా డాక్టర్ మంజులా కళ్యాణ్ గారు. నా పేరు కనకదుర్గ, నేను ఇక్కడ ప్రిన్సిపల్గా పనిచేస్తున్నాను. యాక్చువల్గా ఈ పిల్లలు, జనాల్లో అభిప్రాయం ఏంటంటే ఈ పిల్లలు ఏమీ చేయలేరు, వాళ్ళకి ఇరవై నాలుగు గంటలు మనము ఊరికే పెట్టేయాలి, తిని పోషించాలి, అంతవరకే మనకు అభిప్రాయం ఉంది. ఆ అభిప్రాయము తప్పు అని చెప్పడానికి స్వయం కృషిలో ఎన్నో ప్రోగ్రామ్స్ ఉన్నాయి. ఈ పిల్లలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడటానికి ఎన్నో వొకేషనల్ ప్రోగ్రామ్స్ అన్నీ మేము ఇక్కడ చేస్తాము. ఇప్పుడు మీరు చూస్తున్నది ఏంటంటే one of the Sankranti program అన్నమాట. ఈ పిల్లలకు అన్నీ మనము ఏదైనా చేసి చూపిస్తేనే అర్థం చేసుకోగలరు అనమాట. అందుకని వాళ్ళ కోసం పల్లెనే మా సంక్రాంతి మా స్వయం కృషి క్యాంపస్కి తీసుకొచ్చాము. ఇక్కడ చూసారంటే భోగిపళ్ళు, కైట్స్, ఏ ఫెస్టివిటీ తప్పు కాకుండా అన్ని పా విధమైన అన్ని ఆ రోజు చేసే విధమైన ఫెస్టివిటీస్ అన్నిటిని కూడా ఇక్కడ ఆ పిల్లల కోసం పెట్టాము. రేపు ఎప్పుడైనా సంక్రాంతి అనగానే వాళ్ళకి ఇవన్నీ గుర్తుకొస్తాయన్నమాట. అందుకని మా పిల్లల కోసం ఈ సంక్రాంతిని ఇక్కడ మా క్యాంపస్లో సెలబ్రేట్ చేస్తున్నాము.
స్టార్ట్ చేయి, మాట్లాడు. నా పేరు
నా పేరు జాన్సన్. నేను నేను సంక్రాంతి సంబ- సంబరాలు చాలా మంచిగా జరుపుకుంటున్నా.
ఇంకా
All of you thank you.
ఇంకా అని ఎలా ఉంది మా స్టాల్
మా స్కూల్ చాలా సూపర్ ఉంది. మీరు కూడా వచ్చి చూ- చూడండి, అందరు అందరు కలిసి
చూడాలి, చూసి ఎంజాయ్ చేయండి.
చూసి ఎంజాయ్ చేయండి. కైట్లను కూడా లేపుతున్నాం పైకి, మీరు వచ్చి చూడండి.
చూడండి, టీ స్టాల్ పెట్టాము.
టీవీ స్టాల్ పెట్టాము.
టీ స్టాల్ ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కొనుక్కోవచ్చు.
టీ స్టాల్ ఎవరైనా ఉంటే ఇంట్రెస్ట్ ఉంటే కొనుక్కోవచ్చు.
గట్టిగా మాట్లాడాలి.
గట్టిగా మాట్లాడు.
సో అందరికీ thank you.
So అందరికీ thank you.
మీరు కూడా మాతోటి పాల్గొనాలని
మీరు కూడా మాతో పాలు పాల్గొనాలని కోరుతూ
కోరుతూ ఈ మీడియా మిత్రులకి
మీ మీ మీడియా మిత్రులకి Thank you, ధన్యవాదాలు.
thank you, ధన్యవాదాలు. స్టార్ట్. ఈరోజు ఏదైతే సంక్రాంతి సంబురాలని చెప్పేసి మా స్కూల్లో, స్వయం కృషి స్కూల్లో, మెంటల్లీ ఛాలెంజ్డ్ స్కూల్ ఇది. సో మా మేడం ఏదైతే ఉందో మా పెద్ద మేడము, సో డైరెక్టర్ మేడం అనేటువంటి మంజాలు మంజుల కళ్యాణ్ మేడం అనేటువంటి మా మేడం ప్రతి సంవత్సరం ఈ స్పెషల్ పిల్లలకే కాకుండా నార్మల్ ఎలాగైతే జరుపుకుంటారో అలాగే మా స్పెషల్ పిల్లలు కూడా మేము కూడా సంక్రాంతి సంబరాలు జరుపుకోవాలి, మేము కూడా సంక్రాంతిలో పాల్గొనాలి, మాకు కూడా మేము మేము కూడా అందరితో ఈక్వలే ఉండాలి అన్న అనే విధంగా ఎవ్రీ ఇయర్ సో మేడం ఎంత కసితోని చేస్తారంటే మమ్మల్ని అందరినీ సంబరాలు చేద్దామని చెప్పేసి విత్ ఇన్ ఎయిట్ డేస్ ముందే ప్లాన్ చేసుకొని చూడండి మొత్తం ఏదైతే మా ఏదైతే విలేజ్ ఉంటారో ఆ విలేజ్ లాగా ప్రతీది చేసి, ప్రతీది టెంట్తో సహా, ప్రతి స్టాల్తో సహా అన్ని. ఇప్పుడు ఏదైతే మాది ఏదైతే సెషన్ ఉందో మాకు కైట్ సెషన్ అని చెప్పేసి కైట్ సెషన్ అని ఇచ్చారు. సో ఆ ఈ కైట్ సెషన్లో మేము కూడా మా మా కొంతమంది సార్లు ఉంటారు, ముగ్గురు సార్లకి ఇన్ఛార్జ్ ఇచ్చారు. So R K plus Purushottam sir ఇట్లాంటి మమ్మల్ని ముగ్గురికి ఇచ్చారు. సో ఇది మా సెషన్ ఇది. సో ఈ సెషన్ మేము ఇట్లా పిల్లలతో జరుపుకోవడం మాకు బాగా హ్యాపీగా ఉంది. అలాగే మీరు కూడా మా మీడియా మిత్రులు కూడా వచ్చారు కాబట్టి మీకు కూడా ధన్యవాదాలు. మమ్మల్ని మా స్వయం కృషి స్కూల్కు మా స్కూల్కి మీరు మర్చిపోకుండా ఎవ్రీ ప్రోగ్రామ్కు ఎవ్రీ ఏదైనా ఉంటే మీరు కూడా మా స్కూల్ని పాపులర్ చేయాలంటూ కోరుతూ కోరుతూ మిమ్మల్ని కూడా ధన్యవాదాలు చెప్తూ thank you, thank you so much.